మీ కృషి మీరేమో కానీ మీరు మాకు ఎన్నో మధురానుభూతులు ఇచ్చారు. అంటే ఏ ఏడ్పే వాళ్ళని మీ పాట నవ్వించింది, నవ్వే వాళ్ళని ఏడ్పించింది, ఇన్ ఎ గుడ్ సెన్స్. అంటే ఏడుపు రావాల్సిన వాళ్ళకి ఏడుపు తెప్పించింది.
అవును.
ఆ గొంతులో అన్ని రకాల భావాలు ఏదో చెప్తుంటారు కదా, మీరు ఏదైనా కానీ ఒక అనుభవాన్ని, అనుభూతిని పాట ద్వారా కానీ నటన ద్వారా కానీ చూపించాలంటే అది ఎక్కడో అనుభవించి ఉండి ఉండాలనేది. నవరసాలు పలికింది మీ గొంతు. అంటే ఒక ఉదాహరణగా ఒకటి, మీరు రెండు పాటలు పాడారు చిన్నపిల్లల పాట, అమ్మ చూడాలి, అలాగే ఇంకొకటి వెక్కి వెక్కి ఏడ్చే పాట ఈ చిత్రంలో అది ఫిఫ్టీస్లో వచ్చింది అది. ఈ రెండిట్లో చిన్నపిల్లలు పాడినట్టే ఉంటుంది. అలాంటి అనుభూతులు మీరు లోనై పాడతారా, అంటే లీనమై పాడతారా? ఎలా ఎలా సాధ్యమవుతుంది అది?
అంటే ఏదైనా ఒక వర్క్ అంటే ఒక పని మనం తీసుకున్నామంటే ఆ పనిలో నిమగ్నురాలవ్వాలి. ఇప్పుడు నాకు సంగీతం చెప్పిస్తారు, అది నేను తీసుకొని మళ్ళీ రీప్రొడ్యూస్ చేయాలి. అది మనం చూడాలని ఉంది అమ్మ అని అని పాడించారు. అది ఆయన ఎంత కృషి చేసి ఆ పెండ్యాల నాగేశ్వరరావు గారు నా చేత, దానికి తిలక్ గారు డైరెక్షన్, వారు ఇప్పుడు మన మధ్యన లేరు, కానీ ఇలాంటివన్నీ తలుచుకోకుండా ఉండలేం. ఎందుకంటే వాళ్ళకి మన కృతజ్ఞతలు తెలపాలి. ఆ పాట ఎంత కష్టపడి, అంటే కష్టపడి అంటే మహా కష్టపడ్డాం కాదు, వారు నా చేత సరిగా పాడే వరకు ఆయన ఒప్పుకోలేదు. మన పెండ్యాల నాగేశ్వరరావు గారు పక్కనే తిలక్ గారు కూర్చుంటారు, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, అంతా ఆయనే. అట్లా నా నన్ను ఆ మూడుకి తీసుకెళ్ళిపోతారు. చూడాలని ఉంది అమ్మ చూడాలి, చూసారు ఎట్లాగో అది ఎట్లాగంటే అంతలాగా నాకు నూరిపోసారు. అది వాళ్ళ యొక్క
మీరు ఇప్పుడు పాడుతుంటే నాకు ఒకసారి గగురుపాటు గగురుపాటు చెందిందమ్మా. ఇక
అంటే ఇప్పుడు నేను నవ్వుతున్నాను కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్ రాకపోవచ్చు. ఆ పిక్చర్లో ఆ కుర్రాడు నిజంగా ఆ తల్లి చెప్పిన ఆ మాట వినికి వెళ్ళిపోయి తర్వాత చూడాలని, తల్లిని చూడాలని ఎవరికి ఉండదండి. ఎవరికైనా మనం అంతా పుట్టినదంతా తల్లి తల్లి ఒడిలోనే పెరిగిన వాళ్ళం. ఆడైనా సరే, మగైనా సరే, జంతువులైనా సరే, ఏ మృగాలైనా సరే, ఏ జాతికి చెందిన వాళ్ళైనా సరే, ఆ తల్లి ప్రేమ అది ముందు.
నేను నాలుగు సంవత్సరాల నుంచి మోహన్ మురళి గానలహరి నిర్వహిస్తున్నాను. ఈ మధ్య ఆ పాట ఎక్కువ అడిగినంత లేదు సందర్భం లేదు, కానీ ఫస్ట్ టూ ఇయర్స్లో చాలామంది అదే పాట అడిగారు, ఇంటి మీద బెంగ, అమ్మ మీద బెంగ.
ఎవరైనా అంతేనండి.
సుశీల.
బయట దేశం వెళ్తాము, అక్కడ ఉన్న వాళ్ళు సరే, అక్కడి నుంచి మన దేశం వచ్చి మన అమ్మ ఇంటికి వచ్చే వచ్చేటప్పటికి మనం అంతా మర్చిపోయి హాయిగా ఉంటాం.